ముందుగా ముస్లిం మైనార్టీ సోదరులకు ఈరోజు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేయాలి. జిల్లా మీద బాధతో వీళ్ళు సొంతంగా ఈరోజు దీక్షను ప్రారంభించారు. అలాగే సొసైటీ బ్యాంక్ వాళ్ళు కూడా నిన్నటి చేస్తున్నారు, వాళ్ళకి కృతజ్ఞత వందనాలు తెలియజేసుకుంటున్నా. రాయచోటిని ఆ బుద్ధు అన్నమయ్య జిల్లాగా చేయడానికి నూట ఇరవై ఎనిమిది రోజులు రిలే నిరాహార దీక్షలు చేశారు. ఎంతోమంది అన్ని సంఘాలు, అన్ని కులాలు, అన్ని మతాలు కలిసి ఆ రోజు పోరాటం చేస్తే ఎంతో వాళ్ళు మా బాధను ఆ రోజు విన్నవించుకున్నాము. ఆ మా రాయచోటి వాసుల బాధను అర్థం చేసుకున్న ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు జిల్లా ఇవ్వడం జరిగింది ఆరు కాన్స్టిట్యున్సీలతో. కానీ ఈరోజు రాజకీయ దురుద్దేశంతోనో ఏ దురుద్దేశంతోనో రాయచోటి వాసుల పొట్టగొట్టడం అనేది చాలా బాధాకర విషయం. మా అందరికి కూడా చాలా బాధగా ఉంది. ఆరు నియోజకవర్గాల నుంచి ముందు మూడు తీసినామని చెప్పారు, తర్వాత మూడు లేవని మూడు ముక్కలుగా నరికి ఈరోజు రాయచోటిని కూడా అన్నమయ్య జిల్లా మదనపల్లిలో కలుపుతున్నామంటూ చెప్పడం చాలా బాధాకరం. దీని అందరూ కూడా రాయచోటి నియోజకవర్గవాసులు చుట్టుపక్కల పద్నాలుగు నుంచి పద్దెనిమిది మండలాల వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే రాయచోటికి అనునతి ఇప్పటి నుంచి కాదు, నలభై యాభై ఏళ్ళ నుంచి సరుకుల విషయం అయితేనేమి, బట్టలకైతేనేమి, గుడ్డలకైతేనేమి, చదువుకైతేనేమి ప్రతి ఒక్కరు కూడా రాయచోటి నుంచి పదహారు పద్దెనిమిది మండలాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ మండలాలన్నీ కలుపుకొనైనా జిల్లాను కొనసాగించాలి. చక్రాయపేట కాడి నుంచి అయితే వేంపల్లి నుంచి కూడా రాయచోటికి వచ్చేవాళ్ళు సరుకులకు, రాజంపేట నుంచి కూడా రాయచోటికి వచ్చేవాళ్ళు సరుకులకు, ఆ రోజుల్లో పీలేరు వాసులు కూడా రాయచోటికి వచ్చేవాళ్ళు సరుకులకు, గుర్రంకొండ నుంచి అంతా ఇక్కడికి వచ్చేవాళ్ళు. చుట్టుపక్కల ఐదు తాలూకాల నుంచి ఆరు తాలూకాల నుంచి రాయచోటికి అనుకూలంగా సంబంధాలు ఉన్నాయి. కానీ ఈరోజు కేవలం రాజకీయ దురుద్దేశంతోనే రాయచోటి వాసుల అందరి పట్టగొట్టడం చాలా బాధాకర విషయం. హోటల్ వాళ్ళు అయితేనేమి, ఆటో వాళ్ళు అయితేనేమి, కార్మికులు అయితేనేమి, కర్షకులు అయితేనేమి ప్రతి ఒక్కరిని కడుపు కొట్టడం చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి ఆయన ఏ ఉద్దేశం చేశారో ఆయన పునరాలోచన చేసి దయవుంచి ఈ పదహారు పద్దెనిమిది మండలాలను మన మనసులో పెట్టుకొని ఆయన రాయచోటిని మళ్ళా జిల్లాగా ప్రకటించి మా అందరికి కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మాదకే కాదు, ప్రతి ఒక్కరికి, కర్షకులకు, కార్మికులకు, వ్యాపారస్తులకు, ప్రతి ఒక్కరికి ఆయన అందరికీ కూడా న్యాయం చేస్తాడని ఆశిస్తున్నాము. ఇకనైనా పునరాలోచన చేసి రాజకీయ దురుద్దేశం పెట్టుకోకుండా ఏదో కేవలం ఏదో నేను చేశాను, నేను చేసిందే చట్టం అని కాకుండా, ఎందుకంటే ప్రతి ఒక్కరు మనోభావాలు తీసుకోవాలి. రాజంపేట వాసులు తీసుకున్నారు, కోడూరులో తీసుకున్నారు, మనపల్లిలో తీసుకున్నారు. కానీ మేము ఏం నేరం చేసాం రాయచోటి వాసులు? మా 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 విన్నపాలు ఎందుకు వినలేదు, అడగలేదు? కానీ మా విన్నపాలు కూడా అడగాల, చేయాలా? మా మమ్మల్ని అడగకనే కేవలం ఏదో మీకు ఆడికి ఇచ్చేసాం, మీరు ఆడికి వెళ్ళిపోండి అన్నట్టు ఏదో ఒక చట్టం మాదిరి చేసినట్టు వితంతల ఆయన కేవలం ఒక రాజ్య పరిపాలన చేసినట్టు నేను ఆర్డర్ చేసాం మీరు వెళ్ళిపోవాలి అన్నట్టు చేయడం తప్పు ఇది. కాబట్టి ఇది ప్రజాస్వామ్యము, ప్రజల అభిప్రాయం వరకు చేయాలా. మేమందరం కూడా పద్నాలుగు పద్ పద్దెనిమిది మండలాలన్నీ కూడా మేము రాయచోటి ఉండాలని చుట్టుకారం అందరూ కోరుతున్నారు. ఆ ఆలోచన పెట్టుకొని ఇంకో ఆరు మండలాలు ఎనిమిది మండలాలు మాకు కలిపి రాయచోటిని జిల్లా కేంద్రంగా కొనసాగిస్తే మేమందరం కూడా సంతోషిస్తాము. చంద్రబాబు నాయుడుకి మరొకసారి కృతజ్ఞత చెప్పడానికి కూడా మేమంతా సిద్ధంగా ఉన్నాము. కాబట్టి చంద్రబాబు పునరాలోచన చేసి మాకు జిల్లా కేంద్రంగా రాయచోటిని కొనసాగించాలని మీ అందరి ద్వారా తెలియజేసుకుంటున్నాం. జై అన్నమయ్య జిల్లా.
అన్నమయ్య జిల్లాను కొనసాగించాలి, కొనసాగించాలి, కొనసాగించాలి.
అన్నమయ్య జిల్లాను కొనసాగించాలి, జిల్లాను కొనసాగించాలి.
రాయచోటిని అన్నమయ్య జిల్లాగా కొనసాగించాలి, రాయచోటిని జిల్లా కేంద్రంగా కొనసాగించాలి. ప్రతి ఒక్క బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉందని తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాం.